అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. ముందుగా మీ అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో చివరి రోజున వచ్చే బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈ పోలాల అమావాస్య వ్రతంకు ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, పిల్లల యోగ క్షేమాల కోసం, తమ కుటుంబం కోసం శ్రావణ అమావాస్య నాడు పోలాల అమావాస్య వ్రతము ఆచరిస్తారు. పోలేరమ్మ అమ్మవారు గ్రామ దేవతగా పూజలందుకుంటూ ఉన్న దేవత. దాదాపు ప్రతి గ్రామము, పట్టణాలలో, పొలిమేర్లలో ఈ అమ్మవారి ఆలయాలు కొలువుదీరి పూజలందుకుంటూ ఉంటాయి. మరి ఆ అమ్మ సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుందని, సంతానం కలిగిన వారికి కడుపు చలువ చేస్తుందని మన పెద్దలు చెబుతుంటారు. అలాంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతము. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పిల్లలకు అపమృత్యు భయము తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని చెబుతుంటారు. పూజ చేసే చోట శుభ్రంగా అలికి వరిపిండితో ముగ్గు వేసి ఒక కంద ముక్కను ఉంచి దానికి పసుపు కొమ్ము కట్టిన 4 తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడికి పూజను చేస్తారు. తర్వాత మంగళగౌరి దేవిని కానీ సంతానలక్ష్మిని కానీ ఆ కంద మొక్కలోకి ఆవాహన చేసి పూజిస్తారు. 9 పూర్ణం బూరెలు మరియు 9 గారెలు, 9 రకాల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. తరువాత చేతిలో అక్షింతలను పట్టుకొని పోలాల అమావాస్య వ్రతకథను చదివి ఆ కథను చదువుకున్న తర్వాత అక్షింతలను శిరస్సు పైన చల్లుకుంటారు. ఆ తర్వాత కంద మొక్కకు ఒక తోరాన్ని కట్టి మరొకటి తన మెడలో కట్టుకొని మిగిలిన తోరాన్ని సంతానానికి కడతారు. తరువాత ఇంటికి ఒక పెద్ద ముత్తైదువుని ఆహ్వానించి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూరెలు, ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించి ఆమె దీవెనలు అందుకుంటారు. అయితే ఆడపిల్ల కావాలి అనుకునే స్త్రీలు లేదా ఆడపిల్లలు ఉన్న స్త్రీలు గారెలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. మగపిల్లవాడు కావాలనుకునే వాళ్ళు, అలాగే మగపిల్లవాడు ఉన్నవారు అమ్మవారికి బూరెలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఒకవేళ ఆడపిల్ల మగపిల్లడు ఇద్దరు పిల్లలు ఉన్న స్త్రీలు అమ్మవారికి గారెలు బూరెలను నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే పోలాల అమావాస్య వ్రతంనకు సంబంధించి ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. పూర్వము పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే స్మార్త బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణ దంపతులకు 7 కుమారులు. యుక్త వయసు రాగానే వారందరికీ వివాహం చేశారు.
పెద్ద కోడళ్ళు ఆరుగురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడము, పుట్టిన వెంటనే చనిపోవడము జరిగేది. అలా 6 సార్లు జరిగింది. ఇలా 6 సార్లు పుట్టిన వెంటనే చనిపోవడం కారణంగా ఆ ఇంటిలో ఏ కోడలికి కూడా శ్రావణ మాసంలో వచ్చే పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడము కుదరలేదు. అందుచేత సుగుణ అంటే వారికి చాలా కోపం. సూటిపోటి మాటలతో బాధించేవారు. 7వ సంవత్సరము సుగుణ మరోసారి గర్భవతి అయ్యింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కన్నది. ఈ సంగతి తోటికోడళ్లకు తెలిస్తే తనను వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుణ్ణి ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. అప్పటికి బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరికి వచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి కథను వివరించింది. పోలాలమ్మదేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరునా పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి అప్పుడే నిద్రలేచి వస్తున్న పిల్లల్లా పరిగెత్తుకుంటూ వచ్చి తమ తల్లిని కౌగిలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకొని వారిని వెంట పెట్టుకొని ఇంటికి వచ్చి జరిగినదంతా తన తోటి కోడళ్లకు భర్తకు చెప్పింది. అందరూ సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమైన జీవితాన్ని సాగించారు. ఇంకనూ ఈ పోలాల అమావాస్య నాడు పితృదేవతలను తలుచుకోవడం ముఖ్యమైన ఆనవాయితీ. బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు చేసిన పితృస్తుతి. ఈ స్తోత్రాన్ని శ్రాద్ధ దినములందే కాక ప్రతిరోజు ఎవరు చదువుతారో వారికి ఈతి బాధలు ఉండవు. ఎవరైనా వారి పితరుల విషయంలో తప్పు చేసి ఉంటే పాశ్చాత్తాపంతో ఈ స్తోత్రం చదివితే ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంతేకాక వారు చదివిన వారిని అనుగ్రహిస్తారు. దీనిని ఎవరైతే వారి పుట్టినరోజు నాడు తండ్రికి నమస్కరించి వారి వద్ద చదువుతారో వారికి పితరుల అనుగ్రహం లభిస్తుంది.
మరి బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు చేసిన పితృస్తుతిని చదువుకోవడం చాలా మంచిది. ఏమైనా దోషాలు, తప్పులు, పొరపాట్లు ఉన్నా పితృదేవులు అనుగ్రహిస్తారు. అలాగే పితృదేవతల పుట్టినరోజున కూడా చదువుకుంటే చాలా మంచిది. మరి ఆ తల్లి సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుందని, సంతానం కలిగిన వారికి కడుపు చలువ చేస్తుందని విశ్వాసం. అటువంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతము. మరి ఆ తల్లి యొక్క చల్లని ఆశీస్సులు, ఆ తల్లి యొక్క చల్లని దీవెనలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి, ధన్యవాదములు.